Hi friends, welcome to our channel. Mahalakshmi manager Kiran మీద నిందలు వేస్తూ ఉంటుంది. వీడు మన ఇంటికి అల్లుడవుదామని అనుకుంటున్నాడు జన అని చెప్తూ ఉంటుంది. మన ఇంటి అల్లుడు అవటం ఏంటి మహా అని జన ప్రశ్నించటంతో, అవును తిను రేవతితో సల సరసాలాడటం నేను చూశాను అని చెప్తూ ఉంటాడు. కాదు సార్, నేను చెప్పేది వినండి అని డాక్యుమెంట్స్ చూపించబోతూ ఉంటాడు కిరణ్. ఇకప్పుడు మహాలక్ష్మి, నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి డాక్యుమెంట్స్ని లాక్కొని కిరణ్ చేతుల నుంచి ఒక్కసారిగా మొత్తం చింపేస్తుంది. ఏంటి నిజం తెలిసిపోయేటప్పటికీ నువ్వు కథలల్లుతున్నావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. కాదు మేడం, నేను చెప్పేది ఒక్కసారి వినండి అని చెప్తూ ఉన్నా ఇక కిరణ్ని నిలదీస్తూ ఉంటారు జన, గిరి ఇద్దరు కూడా. నీ స్థాయి ఏంటి, నువ్వెంత అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అవును, తిను మన అమాయకురాలైన ఆడపడుచుని కావాలని బుట్టలో వేసుకుందామని ప్రయత్నిస్తున్నాడు. వీడికి చనువిచ్చాం కదా, అందుకనే మన ఇంటి ఆడపిల్లకే సైటు కొడుతున్నాడు, తనని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాడు అని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి అర్చన వస్తుంది. అర్చనకి కనుసైగతో మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది, అవును మహా, వీడు ఎప్పటి నుంచో కావాలనే రేవతి కోసం మన ఇంటికి వస్తున్నాడు. వీడిని చూసిన మొదట్లోనే నాకు అనుమానం వచ్చింది, రేవతి కోసమే వస్తున్నాడు, కావాలని తనని మోసం చేసి పెళ్లి చేసుకుందామనే ప్లాన్లో ఉన్నాడు అని చెప్తూ ఉంటుంది. అర్థమైంది జన, ఇప్పుడు ఏం చేస్తున్నాడో వీడు అని చెప్తూ ఉండగా ఇకప్పుడు ఏరా నీకు మా ఇంటి ఆడపిల్లే కావాల్సి వచ్చిందా అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి రేవతి వస్తుంది. వదిన మీరు అలా అనద్దు, కిరణ్ చాలా మంచివాడు, తను నన్నేమీ అనట్లేదు అని చెప్పడంతో జన అడుగుతూ ఉంటాడు, ఏంటి రేవతి నిన్ను ఏమైనా తను ఇబ్బంది పెడుతున్నాడా అని అడగటంతో రేవతి అంటుంది, లేదన్నయ్య, తనని నేను ఇష్టపడుతున్నాను, నేనే ఇష్టపడుతున్నాను, మేమిద్దరం పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాము, ఇష్టపడుతున్నాం ఇద్దరం అని చెప్పటంతో మహాలక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు రేవతి నువ్వు అని ప్రశ్నిస్తూ ఉండగా, నీ స్థాయి ఏంటి, వాడి స్థాయి ఏంటి, నీకు ఒప్పుకుంటే కోట్ల మంది వచ్చి క్యూలో నిలబడతారు, నిన్ను పెళ్లి చేసుకోవటానికి పెద్ద పెద్ద సంబంధాలే వస్తున్నాయి, ఆఫ్టర్ ఆల్ వీడి ఉద్యోగం మనం ఇచ్చాం వీడికి, అలాంటిది నువ్వు వీడిని పెళ్లి చేసుకుంటానంటావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు రేవతి అంటుంది, లేదు నాకు ఏ సంబంధం వద్దు, ఎవరు వద్దు, నేను కిరణ్నే పెళ్లి చేసుకుంటాను, తను మంచివాడు, చదువుకున్నాడు, మంచిగా జాబ్ చేస్తున్నాడు, ఇంతకంటే ఏం కావాలి అని చెప్పి రేవతి అడగటంతో వాడి ఉద్యోగం మన దగ్గర చేస్తున్నాడు, మనం పీకేస్తే ఉద్యోగం వాడు వీధిన పడి అడుక్కు తింటాడు, నువ్వు కూడా వెళ్ళి వాడితో పాటు అడుక్కు తింటావా, భిక్షమెత్తుకుంటావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇకప్పుడు రేవతి కాదు వదిన, నేను తననే పెళ్లి చేసుకుంటాను, ఇంకా ఎవరిని పెళ్లి చేసుకోను అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు జన అయితే, ఏంటి రేవతి ఏం మాట్లాడుతున్నావు, వాడి స్థాయి ఏంటి, మన స్థాయి ఏంటి, ఆఫ్టర్ ఆల్ వాడు ఒక ఉద్యోగస్తుడు అని చెప్తూ ఉంటారు. ఇక గిరి కూడా కోప్పడుతూ ఉంటాడు. మీరు ఎన్నన్నా సరే నేను తననే పెళ్లి చేసుకుంటానని రేవతి తెగేసి చెప్పేస్తుంది. ఇకప్పుడు మహాలక్ష్మి కిరణ్ చెంప మీద ఒక్కటి కొడుతుంది. ఒక్కసారిగా అవమానిస్తూ ఉంటుంది. మీరు నన్ను అవమానిస్తున్నారు అని చెప్పడంతో నీకేముంది అని చెప్పి జన నువ్వు ముందు వీడి కుక్కని వీడిని బయటికి ఈడ్చి లాగి పడేయ్ అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు రేవతిని అర్చన మహా ఇద్దరూ కలిసి బలవంతంగా లోపల రూమ్లో పెట్టి లాక్ చేస్తారు. గిరి జన ఇద్దరూ కలిసి కిరణ్ని బయటికి కాలర్ పట్టుకొని ఈడ్చుకెళ్తారు. ఇక వాడిని కొట్టి అవమానిస్తూ ఉంటారు. ఇంకొకసారి నువ్వు ఈ ఇంటి ఛాయలకు వచ్చావంటే మర్యాదగా ఉండదు నీకు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంకొకసారి ఇటు రావద్దని బెదిరిస్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి కూడా బెదిరిస్తూ ఉంటుంది. నీకు వేరే దిక్కే ఉండదు, మేం కాకపోతే ఉద్యోగం ఎవరు ఇవ్వలేరు అని బెదిరిస్తూ ఉంటారు. మీరు నన్ను కొట్టి అవమానించారు కదా, నేను మీకంటే ఎక్కువ డబ్బు సంపాదించి చూపిస్తాను, అప్పుడు నేను రేవతిని తీసుకొని వెళ్ళిపోతాను మీ ముందరి నుంచే. నేను మీ దగ్గర తప్ప ఎవరి దగ్గర ఉద్యోగం చేయాలనని అంటున్నారు కదా, డబ్బు సంపాదించి వచ్చి నేను ఏదో ఒకరోజు రేవతిని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకుంటాను, it's my challenge, చూస్తూ ఉండండి అని చెప్పి కిరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రేవతి ఇదంతా కూడా టీచర్ గారికి, చలపతికి, ఇక్కడ సీతకి అందరికీ తన ప్రేమ కథను చెప్పి బాధపడుతూ ఉంటుంది. పిన్ని నువ్వు మళ్ళీ అతన్ని ఎప్పుడు కలవలేదా అని సీత అడుగుతూ ఉంటుంది. కలిశాను, ఒక్కసారి కలిశాను. అప్పుడు కిరణ్ని నేను చెప్పాను, మన ఇద్దరం వెళ్ళి పెళ్లి చేసుకుందాం, ఎక్కడైనా రిజిస్ట్రేషన్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం, వెళ్ళిపోదాం మా ఇంటి నుంచి అని చెప్పాను. కానీ కిరణ్ వినలేదు. నీకు నా మీద నమ్మకం లేదా, నేను డబ్బు సంపాదించి మీ పిన్ని వ వదిన వాళ్ళకి నేను అంటే ఏంటో చూపిస్తాను, అప్పటిదాకా నీకు ఓపిక ఉంటే వెయిట్ చేయి అని చెప్పాడు. అప్పుడు నేను నీ మీద నమ్మకం ఉంది, నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, నీ గురించే నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పడంతో కిరణ్ నేను ఎప్పటికైనా వస్తాను, వాళ్ళని అంతు తేలుస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పటిదాకా రాలేదు. తను వస్తాడనే నమ్మకంతోనే నేను ఉన్నాను అని రేవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీత అంటుంది, కిరణ్ గారు చాలా గ్రేట్ పిన్ని, ఎందుకంటే సుమతి గారి కోసం మహాలక్ష్మి అత్తయ్యని ఎదిరించాడు, తనది కాదు కాబట్టి ఆస్తి ఎదిరించి మాట్లాడాడు అని చెప్పడంతో అవును ఆ డాక్యుమెంట్స్ గురించే ఇదంతా మహాలక్ష్మి అలా ఎదిరించింది, మమ్మల్ని విడతీసింది అని చెప్పడంతో ఇకప్పుడు మరి ఆస్తి ఇప్పుడు ఎవరిది అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. అప్పట్లో కొంత ఆస్తి మొత్తం కూడా రామ్ పేరు మీద, ఇటు ప్రీతి పేరు మీద కొన్ని షేర్లు ఉన్నాయి, మిగతా ఆస్తి అంతా మహాలక్ష్మి పేరు మీదే ఉంది అని చెప్పడంతో ఇక చలపతి అంటాడు, అప్పట్లో నువ్వు గొడవ చేసి డాక్యుమెంట్స్ని చింపేశావు కదా సీతమ్మ, ఇక తర్వాత రామ్తో సంతకం పెట్టించుకుందో ఏం జరిగిందో మనకి తెలియదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. పిన్ని, నేను మీ ప్రేమని గెలిపిస్తాను, కిరణ్ గారు ఎక్కడ ఉన్నా నేను కనుక్కొని తీసుకొస్తాను, మీ ఇద్దరిని కలుపుతాను అని అనటంతో టీచర్ కూడా నేను కూడా నీకు సహాయం చేస్తానని మాట ఇస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మహాలక్ష్మి కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ రామ్తో గొడవ పడుతూ ఉంటుంది సీత. ఏంటి సీత, నువ్వు చేసిన పని ఏంటి? అలాగా నువ్వు మా పిన్నిని ఎదిరిస్తావా? రేవతి అత్తయ్య పెళ్లి చూపుల్ని చెడగొడతావా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. నేనెక్కడ చెడగొట్టాను? నీకు అసలు నిజం తెలుసా? మీ అత్తయ్యకి ఇప్పటిదాకా ఎందుకు పెళ్ళి అవ్వలేదో తెలుసా? నాకు మీ అత్తయ్య మొత్తం చెప్పింది అని చెప్తూ ఉంటుంది. ఎందుకు అవ్వలేదు అని రామ్ అడగటంతో పిన్ని ఒకరిని ప్రేమించింది, మీ పిన్ని వాళ్ళు వాళ్ళని విడతీశారు, నేను ఎలాగైనా కలుపుతాను, కానీ నువ్వు నా మీదకి గొడవకొస్తున్నావు నిజం తెలుసుకోకుండా. మీ పిన్ని మనిద్దరి మధ్యన గొడవ పెట్టాలని చూస్తుంది. ఆ రామ్ సీతల పేరు మనం ఎందుకు పెట్టుకున్నాం? ఆ రాముడు సీతల్లాగా ఉండాలి మామ. తల్లి మాట తండ్రి మాట వినొచ్చు, కానీ న్యాయం వైపు ఉండాలి అని చెప్తూ ఉంటుంది సీత. ధర్మానికి యుద్ధం చెయ్యి మామ, అంతేకాని ఆ రాముడిలాగా యుద్ధం చెయ్యి, ఇలా ఆలోచించకుండా మాత్రం ఏ పని చెయ్యకు మామ. నేను పిన్ని కోసం వాళ్ళ ప్రేమని గెలిపించడానికే నేను యుద్ధం చేస్తున్నాను, నీకు కావాలంటే నాకు సహాయం చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి సీత వెళ్ళిపోతుంది. ఇక రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక్కడ మహాలక్ష్మి అలా ఆలోచిస్తూ భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు కనుక కిరణ్ వచ్చి రేవతిని పెళ్లి చేసుకుంటే నేను ఓడిపోయినట్టే అని ఆలోచిస్తూ ఉండగా సీత కావాలని ఫోన్లో మాట్లాడుతున్నట్టు యాక్షన్ చేస్తూ ఉంటుంది. కిరణ్ గారు మీరా, మా పిన్ని కోసం ఫోన్ చేశారా అని చెప్పి మాట్లాడుతూ ఉండటంతో మహాలక్ష్మి ఉలిక్కి పడుతుంది. దగ్గరికి వచ్చి సీత ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కిరణ్ గారు రేవతి పిన్ని కోసం ఫోన్ చేశారట అని సీత చెప్తూ ఉంటుంది. మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏది ఫోన్ ఇటివ్వు అని చెప్పి తీసుకుంటుంది. హలో అని మాట్లాడుతుండగా ఎవరు మాట్లాడరు. ఏంటి అసలు రెస్పాన్సే లేదు అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అసలు ఫోన్ లైన్లో ఉంటేనే కదా రెస్పాన్సు అవడానికి మిమ్మల్ని బెదిరిస్తున్నాను అని చెప్తూ ఉండటంతో కిరణ్ గురించి నీకెలా తెలుసు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రేవతి పిన్ని నాకు మొత్తం చెప్పింది, ఆ డాక్యుమెంట్ సంగతి కూడా చెప్పింది అని అనటంతో ఏ డాక్యుమెంట్స్ అని మహాలక్ష్మి తడబాటు పడుతూ ఉంటుంది. నిజం మొత్తం నాకు తెలిసిపోయింది అని సీత చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఏం చేయబోతుంది? సీత రేవతిని కిరణ్ని కలపబోతుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.